పెద్దపల్లి జిల్లా రామగుండంలో జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్గా నియమితులైన వడ్డపల్లి రామచందర్కి ఘనంగా సన్మాన మహోత్సవం జరిగింది. భారత రాష్ట్రపతిచే నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్గా నియమితులైన తొలిసారి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి వచ్చిన సందర్భంగా గోదావరిఖని స్థానిక hiking conference hall All India Ambedkar యువజన సంఘం మరియు తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ గోదావరిఖని ఆధ్వర్యంలో వడ్డపల్లి రామచందర్ను ఘనంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉద్యోగుల సంక్షేమ సంఘం వాళ్ళ అదేవిధంగా మరి పెద్ద కాబట్టి ముందుగా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎవరు కూడా సన్మానము చేసేది లేదు. అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్
ప్రాంతంలో 4 దశాబ్దాల పైచిలుకు వారి
అన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
అధికారిక హోదా లభించడం ఎస్సీ జాతి కోసం ఆయన పనిచేసే అవకాశం రావటం మన నల్ల నేల, మన సింగరేణి గడ్డ గర్వించదగిన విషయం. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఏ జాతిలో నుంచి మనం
పోలీసు డిపార్ట్మెంట్కు, మహిళలకు, నా తోటి సోదరులకు అందరికీ జైభీములు. ఈరోజు నేను ఒకటే ముఖ్యంగా అందరూ చెప్పదలుచుకున్నా, చాలా మాట్లాడదాం అనుకున్నా, అవన్నీ టేబుల్ లాగా నా కడుపునే ఉన్నాయి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత ప్రజలు బాగుపడాలి, అది అంబేద్కర్ కొటేషన్. కాబట్టి ఈరోజు సమస్యలు ఎస్సీ ఎస్టీలకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఖచ్చితంగా అన్నగారు స్పందిస్తూ సింగరేణిలో కానీ మున్సిపల్లో కానీ ప్రతి సమస్యలు ఉన్నాయి. చాలా మంది 3 రోజుల నుంచి మాకు చెప్పడం కూడా జరిగింది. ఆ సమస్యల మీద మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా వాళ్ళ కష్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తీర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ టైం కేటాయిస్తూ వాళ్ళతో ఖచ్చితంగా పనిచేయవలసిందిగా కోరుకుంటూ జేపీ ముగిస్తున్నాం.
ఈ గోదావరి పారిశ్రామిక ప్రాంతంలో ఒక రెండు సంఘటనలు చెప్పి నేను ముగించి సభాధ్యక్షుడికి కమిషన్ సభ్యులు అంటే ఆషామాషి విషయం కాదు. ఈ రోజు నిన్న వరకు మనకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు కాకముందు రామచంద్ర మన అందరితో కూడా కలిసి ఉండొచ్చు. కానీ నిన్నటి నుండి రామచంద్ర ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ జిల్లాకు పోయినా అక్కడ ఉండేటువంటి ఆ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు, అవసరం అనుకుంటే ఆ జిల్లా యంత్రాంగం కూడా వచ్చి ఆనర్ చేసి కోరిక ఇచ్చి ఆనర్ చేసి గంటలు గంటలు తరబడి తన కోసం నిలుస్తున్నటువంటి స్థానం అది. మన అంత గొప్ప సంఘం మనకు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ పదవిని పొందిలో మరి దానికంత విలువ ఉన్నటువంటి పోస్టు మరి అలాంటిది మన ఈ ప్రాంతానికి రావడము శుభదినంగా పరిగణిస్తూ మరి కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా పెద్దలు.
భారతదేశంలో రాజ్యాంగంలో అమల్లో ఉన్నది. రాజ్యాంగ పరిస్థితులు, పాలకులు, ప్రభుత్వాలు ఏదైతే స్కీమ్స్ ఇస్తున్నారో దాంట్లో భాగంగా అట్టడుగు అస్పృశ్యత, అంటరానితనం బీసీ వర్గాలకు, ఎస్సీలో ఉన్న అన్ని ఉపకులాలకు ఈ ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి, ఈ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నాయని చెబుతున్న ఈ పాలకులకు ముందు చూపుతో ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మన ప్రాంతానికి రావడం నిజంగా శుభతరుణం అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నాకు సన్మానం జరిగిన విషయం అంతా కూడా ఎంత పత్రికలో జరిగింది. ఈ యొక్క భారత ప్రభుత్వం ద్రౌపది ముర్ము గారు, నరేంద్ర మోడీ గారు ఈ యొక్క సిఫారసుల మేరకు భారత ప్రభుత్వం నాకు ఎస్సీ కమిషన్ మెంబర్ చేసింది. ఈ యొక్క రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ దక్షిణాది రాష్ట్రాలలో దళితులకు ఏ కష్టాలు జరిగినా నేను సిద్ధంగా ఉంటాను. దళితులను ఎవరైనా పోలీసులు కానీ ధనిక వర్గాలు కానీ ఏదైనా బెదిరింపులు చేసినా ఎస్సీ ఎస్టీ కేసు ఎంత పెద్ద అధికారి అయినా నేను విడిచిపెట్టనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరికీ కూడా నేను మీ ప్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కానీ, ఈ యొక్క మర్డర్లు కానీ, అత్యాచారాలు కానీ, అండ్ భూముల జాగల విషయంలో వాళ్లకు కబ్జాలు, వాళ్ళ భూములను కబ్జాలు చేసినా నేను వాళ్ళని విడిచిపెట్టనని, నాకు ఎస్సీ కమిషన్కు పూర్తి జ్యుడిషియల్ పవర్ ఉంది కాబట్టి నేను చేస్తానని ప్రామిస్ చేస్తున్నా. సోదరులు ఎవరైనా కూడా నా దగ్గరికి వచ్చి మా ఢిల్లీ కానీ నాకు ఫోన్ ద్వారా కానీ చేస్తానని వాళ్ళకి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నా. Thank you. జై హింద్.